Hello friends, welcome to Sahi's healthy kitchen vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు ఒక స్పెషల్ ట్రెడిషనల్ రెసిపీతో వచ్చేసాను. అదే panasa pottu kura. చాలామందికి ఇది ఫేవరెట్ ఉంటుంది కదా, పెళ్ళిళ్ళల్లో, ఫంక్షన్స్లో, అన్ని శుభకార్యాల్లో ఈ రెసిపీ చేస్తూ ఉంటారు కదా. సో ఇది కూడా నా ఫేవరెట్ రెసిపీ అనమాట. మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, నాకు ట్రెడిషనల్ కర్రీస్ అంటే చాలా చాలా ఇష్టం. సో అవి రెగ్యులర్గా వీక్లీ వన్స్ ఆర్ అట్లా ఒక స్పెషల్ కర్రీ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. సో ఈరోజు panasa pottu kura చేశాను అనమాట. సో ఆ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా మనం పనసకాయని మనం ముక్కల కింద కోసుకుని దాన్ని పొట్టులాగా కొట్టుకోవాలన్నమాట. జనరల్గా అయితే విజయవాడ అటు సైడు మనకి బయట మార్కెట్లోనే దాన్ని చక్కగా పెద్ద ఈ ఆవకాయ కత్తులు వీటితోటి సపరేట్గా పనస పొట్టులాగా కొట్టి ఇచ్చేవాళ్ళు ఉంటారనమాట. అది ఇంకా చాలా బాగా కరెక్ట్గా వస్తుంది టెక్స్చరు. మనకు అది అన్ని చోట్ల కుదరదు కాబట్టి నేను పనస ముక్కల్ని ఇలాగా నా దగ్గర ఉన్న స్లైసర్లో వేసి ప్రెస్ చేసి ఎక్కువ పేస్ట్ అవ్వకుండా దాన్ని పొట్టులాగా కొట్టుకున్నాను అనమాట. సో మీరు కూడా అలా పనసకాయ దొరికితే మీకు కొట్టేవాళ్ళు ఉంటే కనుక అలా బయట కొట్టించుకోండి. లేదు అంటే కనుక ఇట్లా స్లైసర్లో కానీ, లేదంటే బాగా సన్నగా కొయ్యగలిగితే చేతితో అయినా కొయ్యొచ్చు. కానీ ఎంత ఒక పొట్టులాగా ఉండాలన్నమాట, ఒక తురిమితే ఎలా ఉంటుంది అలా ఉండాలి. అప్పుడు మనకి మంచి టేస్ట్ వస్తుంది. లేదంటే కొడితే వేరే టైప్ వస్తుంది అనమాట. సో రెండు టేస్ట్లు బాగానే ఉంటాయి. సో అలా పొట్టుని మనం రెడీ చేసుకుని ఆ పొట్టుని మనం ఫస్ట్ ఒక త్రీ ఫోర్ టైమ్స్ శుభ్రంగా వాష్ చేసేసుకోవాలన్నమాట. కొద్దిగా ఉప్పు, నూనె, పసుపు అలా కొద్దిగా వేసుకుని మనం పెట్టుకుంటే కనుక నల్లబడకుండా ఉంటుంది టైం ఎక్కువ ఉంటే కనుక. లేదంటే కనుక వెంటనే చేసుకునేటట్టయితే మామూలుగా వేసేసుకోవచ్చు. మనం తురుముకునేటప్పుడు కూడా, స్లైసర్లో వేసేటప్పుడు కూడా దానికి కొద్దిగా ఆయిల్ అలాగే పసుపు వేసి మనం ప్రెస్ చేసి చేస్తే కరెక్ట్గా మనకి ఈజీగా స్లైస్ అవుతుంది అనమాట. లేకపోతే అది స్లైసర్కి అడ్డం పడిపోతుంది. ముందుగా ఇప్పుడు మనం అది ఉడుకుతూ ఉంటుంది కదా, ఒక రెండు పొంగులు రానిచ్చి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది పనస పొట్టుని. ఈలోపు మనం ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులోకి వడియాలు చాలా బాగుంటాయి అన్నమాట. పిండి వడియాలు ఉంటాయి కదా, ఆ పిండి వడియాలని కొద్దిగా ఆయిల్ వేసి వేయిస్తున్నాను. ఇవి వేయించుకుని పక్కన పెట్టిన తర్వాత మళ్ళీ మనం కొద్దిగా ఆయిల్ వేసుకుని మళ్ళీ మనం పోపు అది వేసుకోవాలన్నమాట. ఈ కూరకి కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుంది. నేను అప్పటికి చాలా తక్కువ ఆయిల్తో చేయడానికి ట్రై చేస్తున్నాను అనమాట. మనం రెగ్యులర్గా చేసుకునేటప్పుడు అంత ఆయిల్ యూస్ చేసుకోకూడదు కదా, కొద్దిగా ఆయిల్ వడియాలు వేయించడానికి ఎక్కువ పడుతుంది. తక్కువ వేసేటప్పటికి కొంచెం మారుతాయన్నమాట, తప్పదు. కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ వేయించుకోవాలి. మనం ఆయిల్ ఎక్కువ యూస్ చేయకూడదు కదా, చాలా చాలా ప్రమాదకరం. ఇలాంటివి రెసిపీస్ రెగ్యులర్గా చేసుకోవాలనుకుంటే మనం లెస్ ఆయిల్ తోటే చేసుకోవటం మంచిది. ఎప్పుడో ఒకసారి చేసుకునేటట్లయితే కనుక కొద్దిగా ఆయిల్ వేసుకున్నా పర్వాలేదు. కాకపోతే నాకు ఇలాంటి కర్రీస్ రెగ్యులర్గా చేయాలనిపిస్తుంది. సో వాటికి నేను ఇలా చేసుకుంటూ ఉంటాను కొంచెం ఆయిల్ తోటి. సో తర్వాత మళ్ళీ ఆయిల్ వేసి మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, వేసి వేయించుకుందాం. తర్వాత పల్లీలు, అలాగే జీడిపప్పు, ఇందులోకి పులిహార పోపులాగా వేసుకోవాలన్నమాట. అప్పుడే మంచి క్రంచి క్రంచీగా టేస్టీగా తగులుతూ మనకి ఫంక్షన్స్లో ఎలా వస్తుందో అలా వస్తుందన్నమాట. సో పల్లీలు, జీడిపప్పులు ఇవన్నీ చక్కగా వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత మనం ఇందులో పచ్చిమిరపకాయలు వేసుకోవాలన్నమాట. పచ్చిమిరపకాయలు ఇందులోకి టేస్ట్ ఎక్కువ బాగుంటుంది. ఎండుమిరపకాయలు అంత టేస్ట్ ఉండదన్నమాట ఈ కూరకి. సో మధ్యలో కొద్దిగా ఆయిల్ తగ్గితే మళ్ళీ వేసాను అనమాట. వేసి మళ్ళీ ఇలా వేయిస్తున్నాను. ఇది చక్కగా వేగిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ చేసుకుందాం. ఈలోపు మీలో ఎంతమందికి ఇలాంటి పనసపొట్టు లాంటి కూర, అలాగే కందా బచ్చలి, ఇంకా కొన్ని స్పెషల్ రెసిపీస్ ఉంటాయి కదా ఫంక్షన్స్లో కంపల్సరీగా పెట్టే ఐటమ్స్ అలాంటివి. సో ఇలాంటి వాటిల్లో మీకు ఏది ఫేవరెట్ ఐటమో నాకు తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. అలాగే మీకు ఏదైనా మీ సైడ్ ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క స్పెషల్ రెసిపీ ఉంటుంది కదా, మీ ఏరియాస్లో ఏది స్పెషల్ రెసిపీసో అలా నాకు కామెంట్స్లో చెప్పండి. సో ఇలాంటివి వింటుంటే బాగుంటుంది కదా, కొత్త కొత్తగా కొత్త ఐటమ్స్ వింటుంటే మనకు కూడా అవి ట్రై చేయాలనిపిస్తుంటుంది కదా. సో నేను కూడా అలాంటి ఐటమ్స్ని ట్రై చేయడానికి చూస్తాను. సో ఇంకా ఇవి వేగినాయి కదా కొద్దిగా, ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు వేసుకుందాం. మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఇది కొద్దిగా కారంగా ఉంటేనే బాగుంటుంది అనమాట, చప్పగా ఉంటే అంత టేస్ట్ ఉండదు కాబట్టి నేను కొద్దిగా పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇది పిల్లలకి పెట్టేటప్పుడు అయితే కొద్దిగా ఎక్కువ నెయ్యి వేసి పెట్టాలన్నమాట, లేదు అంటే కనుక పచ్చిమిరపకాయలు తగ్గించుకోండి. తర్వాత మనం కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. పోపు అంతా ఇప్పుడు చక్కగా వేగింది కదా. ఇది వేగిన తర్వాత మనం పనస పొట్టుని ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ తీసేసి స్ట్రెయిన్ చేసేసి ఆ పనస పొట్టుని ఇందులోకి వేసుకోవాలి. మనకి ఇలా స్లైసర్లో కానీ ఇట్లా మనం చేసుకుంటే ఇలా వస్తుందన్నమాట పొట్టు. అదే కనుక మనం బయట కొట్టించుకుంటే కనుక మనకి ముక్కలు కొంచెం చిన్న చిన్న ముక్కల్లాగా వస్తుందన్నమాట. అదొక టెక్స్చర్ వస్తుంది, ఇదొక టెక్స్చర్ వస్తుంది, కానీ ఇది కూడా చాలా బాగుంటుంది. అది దొరికితే అలా, ఇలా దొరికితే ఇలా చేసుకోండి. టేస్ట్ అయితే మాత్రం అదిరిపోతుంది, అందులో మాత్రం డౌట్ లేదు. పోపంతా ముక్కలకి పట్టేలాగా చక్కగా కలుపుకోవాలి. ఎక్కువ మిక్స్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట, ఎందుకంటే ఇది పొట్టులాగా ఉంది కదా, కింద అలాగే వదిలేస్తే మనకి మాడిపోతూ ఉంటుంది. ఈ కూర చేసినంతసేపు కొంచెం మనం మిక్స్ చేస్తూనే ఉండాలన్నమాట. తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకుందాం. అలాగే పసుపు, ఇప్పుడు చింతపండు రసం వేసుకుందాం. ఇది కొంచెం పలచగా అయినా పర్వాలేదు, చిక్కగా అయినా పర్వాలేదు, మన కంటెంట్కి తగ్గట్టుగా మనం అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఆవ పెట్టుకుందాం. పనసపొట్టు కూరకి ఆవ పెట్టుకోవడమే మెయిన్ అనమాట. అప్పుడే మనకి మంచి టేస్ట్ వస్తుంది. సో మిక్సీ జార్లోకి కొద్దిగా ఒక ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ మన కంటెంట్ని బట్టి ఆవాలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా ఉప్పు. ఎక్కువ వేసుకోవద్దండి, ఆల్రెడీ మనం కూరలో వేసుకుంటాం కదా, ఇందులో మళ్ళీ ఉప్పు ఎక్కువైతే అంత మళ్ళీ మనం అడ్జస్ట్ చేసుకోవడం కష్టమైపోతుంది. సో కొద్దిగా ఆయిల్ వేసి మనం ఆవు పెట్టుకుంటే కొంచెం టైం ఉన్నా కూడా ఆవు అనేది కండ్ర రాకుండా ఉంటుందన్నమాట. సో చూసారు కదా, ఇప్పుడు ఈ మూడింటిని మనం వేసి మిక్సీ పట్టుకుందాం. చూసారా, ఇలా చక్కగా పలచగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇది వేసుకుని పక్కన పెట్టుకుని ఇందాక మనం వేయించుకున్న వడియాలు ఉన్నాయి కదా, అవి ఇందులో వేసేసి కలిపేసుకోవాలి. ఇప్పుడు మనకి మోస్ట్లీ ఇంకా కూర రెడీ అయిపోయినట్లేనండి. దీన్ని ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. వడియాలు వేసేసి ఒకసారి అన్నీ మిక్స్ చేసేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత మనం ఆవ వేసుకోవాలి. లేకపోతే మనకి చేదొచ్చేస్తుంది కదా, సో అలా అనమాట. సో నేను కొద్దిగా చల్లారిన తర్వాత ఆవ వేస్తున్నాను. ఇది మీరు మధ్యాహ్నం తినాలనుకుంటే కనుక కొద్దిగా ఎర్లీగా చేసేసుకోండి. ఫస్ట్ ఈ కూర ఒక around nine o'clock ten o'clock చేసేసుకున్నారనుకోండి, మధ్యాహ్నం తినేటప్పటికి చక్కగా ఊరి ఆవంతా కర్రీకి పట్టి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా అదిరిపోతుంది. సో ఇలాంటి స్పెషల్ రెసిపీస్ మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. Thank you for watching. Please like, share and subscribe to Sahi's Healthy Kitchen Vlogs. Thank you.